హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీ అందరికి ఇడ్లీ రవ్వ లేకుండా ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను. ఏంటి ఇడ్లీ రవ్వ లేకుండా ఇడ్లీ, అది కూడా ఇంత సాఫ్ట్గా ఇంత టేస్టీగా నన్ను షాక్ అవుతున్నారా? ఇలా వీక్లో ఒక్కసారైనా చేసి పెట్టండి, పిల్లలకి చాలా హెల్దీ, అలానే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా షుగర్ కంట్రోల్ ఉంటుంది. షుగర్ కంట్రోల్ అని చెప్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా జొన్నలతో చేసిందని చెప్పేసి. అయితే నార్మల్ సూపర్ మార్కెట్స్లో మనకి జొన్న రవ్వ అని దొరుకుతుంది, ఇట్లా జొన్న ఇడ్లీ రవ్వ అని ఏదైనా న్యాచురల్ స్టోర్స్లో అట్లా. సో ఒక కప్ మెజర్మెంట్తోని నేనైతే ఇక్కడ 3 కప్స్ ఆ రవ్వ తీసుకుంటున్నా, జొన్న రవ్వ, అండ్ 1 కప్పు మినప్పప్పు తీసుకుంటున్నా. అందులోనే కొంచెం మెంతులు వేసి రెండు సపరేట్ సపరేట్గా కడిగేసి మంచిగా సేమ్ టైంలో నానబెట్టేసిన. 8 అవర్స్ నానినాక మినప్పప్పు తీసి మిక్సీ పట్టేసేయండి. ఇక్కడ జొన్న కూడా నానబెట్టినాం కదా రవ్వ, అది కూడా వాటర్ వంపేసి మంచిగా వాటర్ లేకుండా తీసుకొని ఒక దాంట్లోకి వేసేసి మనం మిక్సీ పట్టుకున్న మినపప్పు కూడా వేసేసి మంచిగా బీట్ చేసుకోండి. ఇడ్లీకి మెయిన్ ట్రిక్ ఇక్కడనే, ఇక్కడ ఎంత బీట్ చేసుకుంటే ఇడ్లీలు అంత సాఫ్ట్గా అంత ప్లఫీగా వస్తాయి అన్నమాట. అండ్ ఫర్మెంటేషన్ చేసేయండి. నెక్స్ట్ డే ఓపెన్ చేసినాక మంచిగా మిక్స్ చేసుకోండి. కొంచెం థిక్ ఉంది కదా, కొన్ని వాటర్ పోసి అడ్జస్ట్ చేసుకోండి. ఎంత పలస ఉంటే అంత బాగా వస్తాయి అనమాట ఇడ్లీలు, అంత సాఫ్ట్గా వస్తాయి. ఇంకా కన్సిస్టెన్సీ అయినాక కొంచెం ఉప్పు, సోడా వేసేసి మంచిగా కలిపి ఒక 15 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేయండి. తర్వాత సేమ్ ఇడ్లీ ఎలా చేసుకుంటామో అలానే ఇడ్లీ దాంట్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ స్టీమ్ పెట్టేసేయండి. స్టవ్ ఆఫ్ చేసినాక 10 మినిట్స్ వదిలేయండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇంత సాఫ్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి.